జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము శివభక్తి గొప్పదనం గురించి తెలుసుకుందామండి. పూర్వం ఒకానొక నగరంలో సంఘం చేత బహిష్కృతుడైన ఒక దొంగ ఉండేవాడు. వాడు ఎంతో దుర్మార్గుడు. శిశుహత్యలు చేశాడు, మద్యపానం రోజూ చేస్తాడు, జూదరి, లంపటుడు. వాడికి లేని దుర్గుణం లేదు. ఎప్పుడూ తనలాగే వ్యసనపరులతో, దుర్మార్గులతో కలిసి సంచరిస్తూ ఉంటాడు. అయితే అతడొక శివభక్తుడు. ఒకనాడు ఒకనాడు దుర్మార్గుడు జూడం జూదం ఆడడానికి జూదశాలకు వెళ్ళాడు. అక్కడ ఆట ఆడుతూ ఆడుతూ చివరికి ఓడిపోయాడు. చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయింది. డబ్బు లేదని చెప్పాడు. ఆ మాట విని కోపంతో గెలిచిన జూదరులంతా ఇతన్ని దారుణంగా కొట్టారు. అయినా అతడు ఉలకలేదు, పలకలేదు. అప్పుడు ఒక జూదరి ఇతన్ని పైకి లేపి, మర్యాదగా జూదంలో ఓడిన డబ్బు ఇస్తావా చస్తావా అని గద్దించాడు. ఈరోజు రాత్రికి ధనాన్ని తెచ్చిస్తానని చెప్పాడు ఆ తస్కరుడు. జూదంలో ఓడిన దొంగకి ధనం ఎలా తేవాలో తోచలేదు. ఆ రోజు రాత్రి అక్కడున్న ఒక శివాలయానికి వెళ్ళాడు. శివలింగం పైన వెండి గంట కనిపించింది. దాన్ని దొంగిలించి ఆ ధనంతో తన అప్పు తీరుద్దామనుకున్నాడు. వెంటనే యుక్తాయుక్తాలు మరిచి శివలింగం మీదకి ఎక్కి గంటను అందుకోబోయాడు. అదే సమయంలో కైలాసంలో ఉన్న కింకరులతో శివుడిలా అన్నాడు, కింకరులారా, ఇప్పుడు భూలోకంలో నా తల మీదకెక్కి గంటను దొంగలించే దొంగ నా భక్తుడు, నాకెంతో ప్రీతిపాత్రుడు అని చెప్పి వీరభద్రుణ్ణి పిలిచి, వీరభద్ర, నీవు వెంటనే భూలోకంలో దొంగ ఉన్న శివాలయానికి వెళ్ళి అతన్ని తీసుకొనిరా అని ఆజ్ఞాపించాడు. శివాజ్ఞను అనుసరించి వీరభద్రుడు ప్రమదగణాల్ని వెంటబెట్టుకుని దొంగ ఉన్న ఆలయం దగ్గరికి వెళ్ళాడు. ప్రమదగణాల కోలాహలం వినగానే దొంగకి భయమేసింది. వెంటనే లింగం దిగి పారిపోబోయాడు. అంతలో వీరభద్రుడు అక్కడికి వచ్చి, ఓరి మూర్ఖుడా, ఎందుకిలా పరిగెడుతున్నావు? పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాడు, ఎక్కడికి పోతావు? ఇటురా, ఇదిగో ఈ దివ్య విమానాన్ని ఎక్కు అని సాదరంగా ఆహ్వానించాడు. వీరభద్రుడి మాట వినగానే ఆ దొంగకి ధైర్యం వచ్చింది. వెంటనే వెనక్కి వచ్చాడు. వీరభద్రుడు అతన్ని ఎక్కించుకుని కైలాసానికి తీసుకువెళ్ళాడు. అలా దొంగ శివానుగ్రహంతో శివలోకంలో పరిచారకుడిగా మారాడు. కనుక జీవులందరికీ బాగా ఉండవలసింది ఏమిటి అంటే శివభక్తి. శివుణ్ణి పూజించే వాళ్ళు వాళ్ళకి ఎలాగైనా ముక్తి అనేది లభిస్తుంది. వారు కర్మానుసారమే వారు తప్పులు చేస్తారు తప్ప ఆ శివుడి భక్తిలో మునిగిన వాళ్ళని ఆ శివయ్య ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు అని చెప్పడానికి ఇది స్కాంద పురాణంలోని ఒక శివభక్తి గురించి తెలియజేసే ఒక గొప్ప కథండి. ఈ కథ ద్వారా మనకు తెలిసేది ఏంటంటే శివనామస్మరణ చేయడం వల్ల మనకి కష్టాలు అనేవి రాకుండా పోతాయి. అలాగే మంచి మార్గంలోకి మనము వెళ్ళబడతాము. మనకు కావలసినవన్నీ కూడా ఆ శివయ్య తప్పకుండా తీరుస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.